హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి సోరకాయ రామల్కాయలతోని పండు మిర్చి చేసి చట్నీ చేసినానండి. సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. బాగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. పండు మిరపండ్లు, సోరకాయ, రామల్కాయలు, చిన్న టమాటాలు. రామల్కాయలు అంటే తెలుసు కదా, అంతే. నేను పండు మిరపండ్లు పేస్ట్ చేసి పెట్టుకున్న, వీడియో పెట్టిన నేను. పండు మిరపండ్లు పేస్ట్ వేసుకొని నేను చట్నీ చేసిన. ముందుగా ఒక పావున్నర దాకా ఆయిల్ వేసుకొని నూనె కాలిన తర్వాత డైరెక్ట్ పండు మిరపండ్ల పేస్ట్ వేసిన. కొంచెం దోరగా కొంచెం గోలనివ్వాలి. అది గోలిన తర్వాత రామల్కాయలును సొరకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని, సన్నగా కట్ చేసుకోకపోతే సొరకాయ ముక్కలు పొడుగు ఎట్లున్నా కానీ సన్నగా కట్ చేసుకోండి, మెత్తబడతాయి కదా అందుకని, లేకపోతే అవి ఉడకాయి. అంతే, వేసి బాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టాలి. ఉప్పు నేను పండు మిరపళ్ళ పేస్ట్లోనే వేసుకున్నా, అందుకే నేను ఉప్పు వేయలేదు. ఇలా కాకుండా పండు మిరపళ్ళ పేస్ట్ పట్టుకునేటప్పుడే ఉప్పు, జీలకర్ర, ఎల్లిపాయ వేసి పట్టుకోవాలి. ఈ కలర్ వస్తుంది. ఇట్లా సిమ్లో పెట్టి ఉడికితే ఈ కలర్ వస్తుందండి. దీన్ని కొంచెం చల్లారిన తర్వాత కచ్చపచ్చ మిక్సీ పట్టుకొని పోపు పెట్టుకోవడమే. పోపులో కూడా నేను కొంచెం ఉల్లాకు, కరివేపాకు, కొత్తిమీర, మెంతి ఇవి వేసుకున్నా. ఇవి ఏం లేకపోతే ఖాళీ ఒక ఎల్లిపాయను జీలకర్ర పోపు దినుసులు వేసి కరివేపాకు వేసి పోపు పెట్టుకోవచ్చు. ఒక 2 పావుల దాకా నూనె పోసుకున్నా. ఆయిల్ కూడా మీ ఇష్టం అండి. ఇట్లా వేసుకుంటే కొంచెం పచ్చివాసన రాదని నేను ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నా. ఇవి గోలిన తర్వాత పసుపు వేసి చట్నీ కలుపుకోవడమే, అంతే అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. సొరకాయతోనే కర్రీ, పప్పు ఇలా కాకుండా ఒకసారి చట్నీ పండు మిరపండ్లతో ఇలా ట్రై చేసి చూడండి. సీజన్లో వస్తాయి కదా ఇప్పుడు పండు మిరపండ్లు, రామల్కాయలు కూడా బాగుంటుంది ఇట్లా కాంబినేషను. అంతే అండి, సొరకాయ చట్నీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, రైస్లోకి, టిఫిన్స్, దోశ, ఇడ్లీలోకి కూడా బాగుంటుందండి combination. Thank you for watching.